జై భూపతి రెడ్డి. రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్లు కానీ, ప్రతి కార్యక్రమము ప్రజలకు అందుబాటులో, ప్రతి వర్గానికి, ప్రతి కులానికి కాకుండా కానీ ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు చేకూరాలనే ఉద్దేశంతో మా రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నారు. ఈరోజు తెలంగాణలో ప్రతి పల్లెటూరులో, ప్రతి ఊరిలో రేవంత్ రెడ్డి గారు చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకము సక్సెస్ అవుతున్న సందర్భంగా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం కాంగ్రెస్ తరఫున. మరి ముఖ్యంగా మా భూపతి రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన ఇలాంటి సదుపాయాలు ప్రతి ఒక్కరు వినియోగించుకుంటున్నారని, ప్రతి మండలం నుంచి, రూరల్ నుంచి సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా జక్రాన్పల్లి మండల కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ప్రతి ఊరిలో ఇందిరమ్మ ఇండ్ల ముగ్గు వేయడంలో బిజీగా ఉన్నారు. చాలా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇందు మూలంగా మా భూపతి రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి మా మండల కమిటీ తరఫున ప్రతి ఒక్కరము కలిసి నమస్కారం తెలుపుతున్నాము. జై కాంగ్రెస్, జై భూపతి రెడ్డి.
ఈరోజు జక్రాన్పల్లి గ్రామంలో ఇందిరమ్మ లబ్ధిదారులు ముగ్గు పోసుకోవడం జరిగింది. ఈరోజు Nizamabad rural MLA doctor Rekulapalli Bhupathi Reddy sir ఆదేశాల మేరకు జక్రాన్పల్లి గ్రామంలో ఉన్న లబ్ధిదారులు ఎందరైతే ఉన్నారో ప్రతిరోజు మండలంలోని మరియు గ్రామ గ్రామంలోని ముగ్గులు పోయడం జరిగింది. పేదవారు అనుకున్నట్టు పేదోడి కల ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి హయాంలో నెరవేర్చడం జరిగింది. ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరియు భూపతి రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు కూడా పేదోడు కల నెరవేరబోతుంది. దీనికి సహకరించినటువంటి మా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే మా అన్న డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి, హౌసింగ్ శాఖ మినిస్టరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక మా గ్రామం నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.